బెడ్ మీద పడుకున్న భర్త కాకి తనలో తాను, ఈ గ్రద్ద నన్ను ఇంకా రెండు ముక్కలు చేసినట్లేదు, ఇంకెందుకు ఆలస్యం చేస్తుందో ఈ గ్రద్ద. నేను పడుకుంటాను. మటన్ కత్తితో రెండు ముక్కలు చేయమని చెప్పిన తర్వాత కూడా అలా చేయకుండా ఎందుకు ఆలోచిస్తుంది, ఏం ఆలోచిస్తుంది అని అనుకొని కళ్ళు తెరిచింది భర్త కాకి. బెడ్ మీద తన పక్కన మటన్ కత్తి పట్టుకుని ఉండాల్సిన గ్రద్ద అక్కడ లేదు. కొంచెం ఆశ్చర్యంగా పక్కకి చూసింది. కత్తి పట్టుకుని కోపంగా చూస్తున్న గ్రద్ద ముందు భార్య పిచ్చుక, లవర్ పిచ్చుక భయం భయంగా ఉండటం గమనించింది. ఓహో, నన్ను చంపకండని నా భార్య పిచ్చుక తన లవర్ పిచ్చుకతో కలిసి వచ్చిందనమాట. థు, ఏంటో నా జీవితం. భార్య పిచ్చుక ఒంటరిగా వస్తే నా కోసం వచ్చిందని, తన భర్త కాకి ప్రాణాలు తీయొద్దని వేడుకోవడానికి వచ్చిందని ఎంతో మురిసిపోయేవాణ్ణి. కానీ ఆ లవర్ పిచ్చుకతో కలిసి వచ్చింది అంటే సంథింగ్ is wrong. ఖచ్చితంగా నా భార్య పిచ్చుక నన్ను కాపాడుకోవడానికి రాలేదు, తన లవర్ పిచ్చుకతో కలిసి నన్ను చంపటానికే వచ్చినట్టుంది అని అనుకుంటూ ఏమీ తెలియనట్టుగా మళ్లీ కళ్ళు మూసుకుంది. గ్రద్దా, ఏమిటి ఆలస్యం? నన్ను చంపుతున్నావా లేదా చెప్పు గ్రద్దా. నువ్వలా పడుకునే ఉండు కాకి, ఏది ఏమైనా నేను నిన్ను చంపటం ఖాయం. నాకు కావాల్సింది కూడా అదే కదా గ్రద్దా. చూడవే భార్య పిచ్చుక, నువ్వెంతలా బ్రతిమిలాడినా నీ భర్త కాకిని వదిలిపెట్టను. నేను అనుకున్న ప్లాన్ ప్రకారమే నీ భర్త కాకిని చంపేస్తాను. పోయిక్కడ్నుంచే నా కత్తివేటికి కాకి అల్లాడుతూ చనిపోవటం నువ్వు చూడలేవు. గ్రద్దా, భార్య పిచ్చుక అంటున్నావు, నా భార్య పిచ్చుకేమైనా వచ్చిందా? అప్పుడు గ్రద్ద కొంచెం కోపంగా గట్టిగా, నీ భార్య పిచ్చుకెందుకొస్తుంది కాకి, చప్పుడు చేయకుండా పడుకో. కోపం తెచ్చుకో గ్రద్ద, భార్య పిచ్చుక అంటే నా కోసం నా భార్య పిచ్చుక వచ్చిందేమో అనుకున్నాను. నీ కోపం చూసిన తర్వాత అర్థమైంది నీ దగ్గరకు వచ్చింది నా భార్య పిచ్చుక కాదని. సర్లే, వచ్చి నన్ను చంపేశాయి. భర్త కాకి, ఆకాశం అడవిలా మారినా, ఈ అడవి ఆకాశంలా మారినా నిన్ను ఖచ్చితంగా చంపుతాను, నా ఆకలి తీర్చుకుంటాను అని చెప్పి భార్య పిచ్చుక లవర్ పిచ్చుకతో కలిసి బయటకొచ్చింది గ్రద్ద. ఇదేంటి, ఇంతవరకు వినిపించిన మాటలు ఇప్పుడు వినిపించటం లేదు అని అనుకుంటూ భర్త కాకి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. బెడ్ ప్రక్కనే ఉన్న గ్రద్ద తన భార్య పిచ్చుక లవర్ పిచ్చుక ఇప్పుడు కనిపించటం లేదు. గుమ్మం దగ్గరకు వచ్చి చూసింది. గుమ్మం బయట మాట్లాడుకుంటూ ఉండటం కనిపించింది. వెంటనే భర్త కాకి తలుపు చాటున దాక్కుంటుంది. వాళ్ళ మాటలు వింటుంది.
అది కాదు గ్రద్దగారు, నేను చెప్పేది ఒకే ఒక్క నిమిషం వినండి, అంతే. ఆ తర్వాత తమరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అడ్డుపడను.
గ్రద్ద అయోమయంగా చూస్తుంది. గ్రద్ద, భార్య పిచ్చుక అంతలా బ్రతిమలాడుతుంది కదా, తను చెప్పినట్టు ఒక నిమిషం వించుడు. అసలు భార్య పిచ్చుక తన భర్తను చంపాలని కోరుకుంటుందా, వద్దని వేడుకుంటుందా? ఏదో ఒకటి నీకే తెలుస్తుంది కదా. నువ్వెక్కడి లవర్ పిచ్చుకవే? ఈ భార్య పిచ్చుక అప్పట్నుంచి తన భర్త కాకిని చంపొద్దనే కదా బ్రతిమిలాడుతుంది. అయితే చంపకు, భార్య పిచ్చుక వేడుకుంటున్నట్టు తన భర్త కాకిని చంపకుండా వదిలిపెట్టు గ్రద్దా.
అబచ్చా, నోటి దగ్గర ఆహారాన్ని వదిలిపెట్టి ఈ భారీ వర్షంలో నేను ఆహారం కోసం మళ్ళీ వేట మొదలుపెట్టాలా? నా వల్ల కాదు. ఇప్పుడు అసలు ఈ ఆకలి మీదున్నాను. భర్త కాకిని చంపేస్తాను, నా ఆకలి తీర్చుకుంటాను.
అయ్యో గ్రద్ద, ఒక్క నిమిషం నేను చెప్పేది వినమన్నాను కదా.
ఒకే ఒక్క నిమిషం. నీ భర్త కాకిని ప్రాణాలతో వదిలిపెట్టమని చెప్పటం కాకుండా ఏం చెప్పినా నిమిషంలో చెప్పు. అంతకు మించి టైం దాటితే నా భర్త కాకిని వదిలిపెట్టమన్న మాట వినిపించినా నేను లోపలికి వెళ్ళిపోతాను
నా భర్త కాకిని
అని చెబుతూ ఉండగా తలుపు చాటునున్న భర్త కాకి సంతోషపడుతూ, చెప్పు భార్య పిచ్చుక, నా భర్త కాకిని ప్రాణాలతో వదిలిపెట్టు, తనకి బదులు నా లవర్ పిచ్చుక ప్రాణాలు తీసుకోమని చెప్పు. ఈ మాట విని నీతో పాటు వచ్చిన లవర్ పిచ్చుక మైండ్ బ్లాక్ అవ్వాలి. ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో వాడి పండుగాడన్న స్టైల్లో ఉండాలి అని అనుకుంటూ ఆసక్తిగా వింటూ ఉంటుంది భార్య పిచ్చుక. ఒక్క నిమిషంలో అర నిమిషంలో గడిచిపోయింది ఇప్పటికే.
గ్రద్ద, నా భర్త కాకిని నేనే రెండు ముక్కలు చేస్తాను. నీకు ఆహారంగా ఆనందంగా పెడతాను. ఈ ఒక్క కోరిక తీర్చు, అంతే.
ఆ మాట విని గ్రద్ద ఆశ్చర్యపోయింది. భర్త కాకి మైండ్ బ్లాక్ అయింది. గుయ్యమనే సౌండ్ రావటం మొదలైంది కాకికి. లవర్ పిచ్చుక ఆ మాట విని సంతోషపడుతూ, వరేవా భార్య పిచ్చుక, ఏం యాక్టింగు ఏం యాక్టింగు, మన పక్షులకి కూడా అవార్డులు రివార్డులు ఉంటే గనక అన్ని అవార్డులు నీకే వచ్చేవి పిచ్చుక. భర్త కాకి మీద ప్రేమున్నట్టు నటిస్తూ తనని వెతుకుతూ ఇంత దూరం వచ్చావు.
ప్రేమ కాదు లవర్ పిచ్చుక, పగతో వచ్చాను. నన్ను అనుమానంతో భర్త కాకి ఎంత టార్చర్ పెట్టిందో నీకు తెలీదు. భర్త అయితే ఎలా పడితే అలా మాటలనాలా? ఎక్కడ పడితే అక్కడ కొట్టాలా? పిచ్చి కుక్క కరిచినట్టు ప్రవర్తించాలా? చెప్పు.
కొంచెం ఆవేశం తగ్గించుకో భార్య పిచ్చుక.
చాలా అంటే చాలా కంట్రోల్లో ఉన్నాను లవర్ పిచ్చుక. ఇక నా వల్ల కాదు. భర్త కాకి ఎలాగో గ్రద్ద చేతిలో చనిపోవాలని అనుకుంటుంది కదా, అప్పుడు భర్త కాకిని చంపే అవకాశం నాకెలా వస్తుంది లవర్ పిచ్చుక? అందుకే ఇంత కథని నడిపించాల్సి వచ్చింది.
తలుపు చాటు ఉన్న భర్త కాకి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. గ్రద్ద షాక్ నుంచి తేరుకుంటుంది. భార్య పిచ్చుకని చూస్తూ, భార్య పిచ్చుక, ఏంటి నువ్వు చెప్పేది? నీ భర్త కాకిని నువ్వే చంపుతావా
అవును గ్రద్ద, నా భర్తని నేనే చంపుతాను. నా బొట్టు నేనే తుడుచుకుంటాను. నా గాజులను నేనే పగలగొట్టుకుంటాను. నా ఏడుపును నేనే ఏడుస్తాను. కత్తి ఇలా ఇవ్వు. ఎలాగో బెడ్ మీద నా భర్త కాకి పడుకొని ఉంది కదా, వెళ్ళి రెండు ముక్కలు చేస్తాను.
అంటూ గ్రద్ద దగ్గర నుంచి కత్తి తీసుకుంటుంది. భర్త కాకి కన్నీళ్లు తుడుచుకొని, రా భార్య పిచ్చుక, భార్య చేతిలో కాని భార్య ఒడిలో కాని చనిపోయే అదృష్టం ఎంతమంది భర్తల కోసం చెప్పు. ఇప్పుడు నాకొచ్చింది. నేనేమీ తెలియనట్టుగా బెడ్ మీద పడుకుంటాను. కత్తి పట్టుకొని వచ్చి నన్ను చంపేశాయి అని భర్త కాకి అనుకుని తలుపు దగ్గర నుంచి బెడ్ దగ్గరికి వచ్చింది. బెడ్ మీద పడుకుంది. కత్తి పట్టుకున్న భార్య పిచ్చుకని లవర్ పిచ్చుక చూస్తూ, నేనే ఒక ప్లాన్ చేసి భర్త కాకిని ఇక్కడి నుంచి తప్పించి హత్య చెయ్యాలి అనుకున్నాను. కానీ భార్య పిచ్చుక నాకంటే బాగా ఆలోచన చేసి ఇక్కడే గ్రద్ద చంపుతున్నట్టుగా ఉండేలా చేసి తన భర్త కాకిని చంపడానికి వెళ్తుంది. ఏవైనా సమస్యలొస్తే అని అనుకుంటూ ఉండగా భార్య పిచ్చుక కత్తి పట్టుకుని పడుకున్న భర్త కాకి దగ్గరికి వచ్చింది. భర్త కాకి మూసుకున్న కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. గ్రద్ద లవర్ పిచ్చుక వచ్చి బెడ్ మీద వాలాయి. ఇంకా ఆలస్యం చేయకు భార్య పిచ్చుక, నాకసలే బాగా ఆకలిగా ఉంది. నీ కోరిక ప్రకారంగానే నువ్వు నీ భర్త కాకిని చంపేయి. చనిపోయిన తర్వాత నేను కాల్చుకొని తింటాను. ఇంకొక్కసారి ఆలోచించు భార్య పిచ్చుక
ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇక ఆలోచించేదేమీ లేదు లవర్ పిచ్చుక. అనుమానంతో భర్త కాకి పెట్టే టార్చర్ని భరించలేను
అని కత్తి పైకెత్తింది. సరిగ్గా అప్పుడే ఒక చిన్నారి గొంతు వినిపించింది.
అమ్మా, అమ్మా, నాకు నాన్నని లేకుండా చేస్తావా అమ్మా? నాకు నువ్వు కావాలి, నాన్న కావాలి, మీరిద్దరూ కలిసి ఉండడం నాకు కావాలి
అన్న గొంతు వినిపించింది. భార్య పిచ్చుక, గ్రద్ద, లవర్ పిచ్చుక పక్షులన్నీ అయోమయంగా చూస్తూ ఉంటాయి.
నేనమ్మా నీ కూతుర్ని, ఇప్పుడే నీ కడుపులో పడ్డాను, నాకు నాన్న కావాలి
అని చెప్పగానే భార్య పిచ్చుక సంతోషపడుతూ తన చేతిలో ఉన్న కత్తిని వదిలిపెట్టేస్తుంది. సరిగ్గా అప్పుడే భర్త కాకి కళ్ళు తెరిచింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒకానొక అడవిలో ఇరుగు పొరుగు రెండిల్లులుండేవి. ఇరుగింట్లో పిచ్చుక నివాసం ఉంటే పొరుగింట్లో పావురం జీవిస్తూ ఉంటుంది. ఈ రెండు కలిసి వాటికి కామన్ ఫ్రెండ్ అయిన కాకిని లవ్ చేస్తూ ఉంటాయి. కాకి కోసం ఈ రెండు గొడవలు పడుతూ ఉంటాయి.
నేనసలే మంచిదాన్ని కాదు, నాతో గొడవ పెట్టుకుని నువ్వు గెలవలేవు. నేను కూడా అదే చెప్తున్నాను పిచ్చుకా. పైకి తెల్లగా కనిపిస్తుంది కదా, డైలాగులతో భయపెడితే కాకిని నాకు వదిలిపెట్టి పారిపోతుందని నువ్వు అనుకుంటున్నావేమో పిచ్చుకా. లోపలుండాల్సిన కసి, కోపం, ఆవేశం అలాగే ఉన్నాయి. పిడికిలు బిగించి గుద్దితే మూతి పళ్ళు రాలిపోతాయి. ఓహో, నువ్వు పిడికిలి బిగించి నా మూతి మీద కొట్టే వరకు నేను అలా చూస్తూనే ఉంటానని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు కొంచెం నీ ఓవర్ యాక్షన్ని తగ్గించుకుంటే మంచిది పావురమా. కాకిని వదిలిపెట్టు పిచ్చుక, నేను అన్నిటినీ తగ్గించుకొని నిన్ను అక్కలా చూసుకుంటాను. ఏ కష్టం నీ దగ్గరికి రానివ్వను. చీచీ, నువ్వు అక్కేంటి? నేను కూడా చెప్పేది విను. కాకిని మొదట ప్రేమించింది నేను. మొదట కాకికి లవ్ చేస్తున్న విషయం చెప్పింది కూడా నేనే. అయితే ఏమిటి పిచ్చుక, కాకి నన్నే ప్రేమిస్తుంది కదా.
జోక్ బాగుంది కానీ పావురమా, నవ్వు రావడం లేదు. ఎప్పుడైనా నవ్వితేనే కదా నవ్వొచ్చేది. అయినా నీ ముఖానికి నవ్వు సెట్ కాదులే పిచ్చుక. ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉండడం సెట్ అవుతుంది. అలా ఏడ్చే కదా కాకిని సొంతం చేసుకోవాలని చూస్తున్నావు. నాన్సెన్స్. నేను సొంతం చేసుకోవాలని చూడడం ఏమిటే పావురమా? కాకి ఎప్పుడో నా సొంతమైంది. కాకి మనసులో నేనే ఉన్నాను. కాకి నన్ను తప్ప ఎవరిని ప్రేమించనని చెప్పేసింది. సో కాకి నా సొంతం. లేదు పిచ్చుక, కాకి నా సొంతం. నీకు మాటలే చెప్పింది, మరి నాకు?
అప్పుడు వెటకారంగా పిచ్చుక
నీ చేతిలో చేయివేసి ఒట్టేసి చెబుతున్నా, నువ్వు నాకు నచ్చావు, నువ్వంటే నాకిష్టం, నువ్వు లేక నేను లేను, నిన్నే ఇష్టపడ్డానని చెప్పిందా? వారెవా పిచ్చుక, వెటకారంగా చెప్పినా కరెక్ట్గా చెప్పావు. ఇదే మాటలు కాకి నాతో చెప్పింది. అప్పుడు నువ్వు ఆ మాటలకి మురిసిపోయి ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాంరా, కలిసి నడుద్దాం, కలిసుంటే కలదు సుఖం, పచ్చని సంసారం చేసుకుందామని చెప్పావు కదా పావురమా. నేను నమ్మలేకపోతున్నాను పిచ్చుక. కాకి నాతో చెప్పిన మాటలు, తిరిగి నేను కాకికి చెప్పిన మాటలు అన్నీ విన్నది విన్నట్టుగా భలే చెప్పావు. అయితే నీకు కాకి నాకెంత ముఖ్యమో అర్థమైంది కదా. పిచ్చి పావురమా, నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. ఎందుకో పాపం. నేనింతకు ముందు నీకు చెప్పిన మాటల్ని మాటలుగానే కాకి నీకు చెప్పిందని చెప్పావు. కాని కాకి నా దగ్గరికి ఒక గులాబీ పువ్వు పట్టుకుని వచ్చింది. నా ముందు వాలి సిగ్గుపడుతూ నా కళ్ళల్లోకి చూడలేక ఎంతో ఫీలవుతూ ఇన్ని మాటలు చెప్పింది. అందుకే నాకవి మనసులో అలా గుర్తుండిపోయాయి. నువ్వెన్ని చెప్పినా కాకి నేను పెళ్లి చేసుకోవడం మాత్రం ఖాయం. ఇది ఫైనల్. కాకితో నీ పెళ్లి ఎలా ఫైనల్ అవుతుందో నేను చూస్తాను.
పిచ్చుక పావురం గొడవ పడుతూ ఉంటాయి. దూరం నుంచి కాకి చూసి, వామ్మో, పిచ్చుక పావురం గొడవ పడ్డాన్ని దూరం నుంచి చూసి మంచి పని చేశాను. లేదంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో హీరో వెంకటేష్లా అయ్యేది నా పని. మనం పెళ్లి చేసుకుంటున్నామని చెప్పంటూ పిచ్చుక ఒక చెంప మీద, లేదు లేదు మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పమని పావురం మరొక చెంప మీద కొట్టేది. దాంతో నా పని అయిపోయేది. నాలో నేను ఇంతకాలం దాచుకున్న కోపం ఆవేశం బయటకొచ్చేవి. పావురం పిచ్చుకల దవళ్ళు పగిలిపోయేవి. పెద్ద గొడవే అయ్యేది అని అలా వెళ్ళిపోతుంటే దారిలో ఒక చెట్టు మీద ఉన్న చిలక చూసింది.
ఓయ్ కాకి, అలా వెళ్ళింది చాలు కాని ఇలా నా దగ్గరికి వచ్చేయ్.
కాకి ఆ పిలుపు విని చిలకను చూసింది. అయిష్టంగా ముఖం పెట్టుకుని, వస్తున్నాను చిలక, నువ్వు చూసిన తర్వాత చూసి పిలిచిన తర్వాత నేను రాకుండా ఉంటానా చెప్పు, వస్తున్నాను. కాకి చిలుక దగ్గరికి వచ్చింది.
అక్కడ ఇరుగు పిచ్చుక పొరుగు పావురం నీకోసం గొడవ పడుతూ ఉంటే నువ్వెక్కడికి వెళుతున్నావు కాకి?
ఆ గొడవను చూడ్డం ఇష్టం లేకే వెళ్ళిపోతున్నాను చిలుక.
అలా వెళ్ళిపోతే ఆ రెండిటి గొడవ మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది తప్ప తగ్గదు కదా కాకి.
తగ్గదని నాకు తెలుసు చిలుక, కానీ ఏం చేయను చెప్పు. అటు పిచ్చుకకి చెప్పలేను, అలా అని ఇటు పావురానికి చెప్పలేను. గొడవ తగ్గించుకోమని పిచ్చుకకి చెప్తే పావురం ముందు నా పరువు తీస్తావా అని పిచ్చుక అలకపాన్ పెక్కుతుంది. ఇటు పావురానికి చెప్తే నాకేమాత్రం లేని పిచ్చుక ముందు నన్ను హేళన చేస్తావా అంటూ పావురం నాతో మాట్లాడకుండా మూతి ముడిచి కూర్చుంటుంది. చిలుకకి కాకి మీద జాలి వేసింది.
అయ్యో కాకి, ఎంత కష్టమొచ్చింది నీకు.
నేనిటు పిచ్చుకతో అటు పావురంతో స్నేహం చేయటమే నేను చేసిన పెద్ద తప్పు. అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను. ఆ బాధ నుంచి తప్పించుకోవటానికే ఇప్పుడు నేను దూరంగా వెళ్ళిపోతున్నాను.
ఎంత దూరం వెళ్ళినా రాత్రికి ఇంటికి రావాలి కదా.
రాత్రి వరకు చూద్దాం, ఇంటికొచ్చేది రాంది తెలుస్తుందిగా.
అది కాదు కాకి, ఇంతకీ నీకు ఇరుగు పిచ్చుకిష్టమా, పొరుగు పావురం ఇష్టమా, లేదంటే ఇద్దరు ఇష్టమా? చెప్పు కాకి.
ఇద్దరూ ఇష్టం చిలుక అని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిలుక అలా కాకిని చూస్తూ,
ఈ కాకి తెలివిగా ఇద్దరూ ఇష్టమని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ రెండింటి మధ్య మరింత గొడవ పెట్టడం కుదరదు కదా, ఎలా?
చిలుక ఆలోచిస్తూ ఉంటుంది. పిచ్చుక పావురం కర్రలతో కొట్టుకుంటూ ఉంటాయి.
కాకి నాది. కాకి నీది కాదు, నాది.
ఒకదానికంటే ఒకటి గట్టిగా అరుస్తూ ఉంటాయి. తన ఇంట్లో ప్రశాంతంగా పడుకున్న గ్రద్దకి పిచ్చుక పావురం గొడవ డిస్టర్బింగ్గా అనిపించటంతో కోపంగా లేచింది గ్రద్ద. తన ఇంట్లో నుంచి బయలుదేరింది. అది చూసి కొంగ కంగారు పడింది.
వామ్మో, ఈ గ్రద్దకి చాలా కోపం వచ్చినట్టుంది. కత్తి తీసుకుని వాటి దగ్గరికి వెళ్తుంది. నేను చెప్పినా ఇప్పుడు వినిపించుకోదు. ఈ విషయం వెంటనే కాకికి చెప్పాలి. లేదంటే గ్రద్ద చేతిలో పిచ్చుక కాని పావురం కాని చనిపోయే అవకాశం ఉంది.
కొంగ వేగంగా బయలుదేరి కాకి ఇంటికొచ్చింది. ఇంటికి తాళం ఉంటుంది. కొంగ మరింతలా కంగారు పడుతూ,
అయ్యయ్యో, కాకి ఇంటికి తాళం వేసి ఎక్కడికి వెళ్ళిందో కదా. వెంటనే చిలుకకి చెప్పాలి. చిలుక, నేను అడవి మొత్తం తిరిగి కాకికి గ్రద్ద గురించి చెప్పాలి. లేదంటే ఘోరం జరిగిపోతుంది.
కొంగ అక్కడి నుంచి బయలుదేరి చిలుక దగ్గరికి వచ్చింది. చిలుకకి విషయం చెప్పింది. చిలుక టెన్షన్ పడుతూ,
పదకొంగ, కాకి ఇప్పుడు ఇటువైపు వెళ్ళింది. మనం కొంచెం వేగంగా వెళితే కాకిని చేరుకోవచ్చు.
కాకి కోసం చిలుక కొంగ ముందుకు వెళ్తూ ఉంటాయి. మరోపక్క గ్రద్ద ఆవేశంగా పిచ్చుక పావురం దగ్గరికి వచ్చింది. కోపంగా ఇలా అంటుంది, ఏయ్ పదండి, ఏమిటి మీ గోల? లేచినప్పటినుంచి తిరిగి పడుకునే వరకు కాకి గోల తప్ప మరొక గోల లేదా మీకు? పిచ్చుక పావురం కత్తితో తమ వద్దకొచ్చిన గ్రద్దను చూసి భయపడిపోయాయి.
గ్రద్ద, మీరెందుకొచ్చారు?
కాకి గోల చేస్తుంటే రాకుండా ఎలా ఉంటాను?
కాకి గోల కాదు గ్రద్ద, కాకిని ప్రేమిస్తున్నాను. అదే విషయాన్ని చెప్తుంటే పిచ్చుకే ఒప్పుకోవడం లేదు, నాతో గొడవ పెట్టుకుంటుంది.
ఏమిటే పిచ్చుక, పావురం ఆ కాకిని ప్రేమిస్తుందని నీకు చెప్పినప్పుడు నువ్వు అడ్డు తప్పుకోవచ్చు కదా.
ఎందుకు తప్పుకుంటాను గ్రద్ద, నేను కూడా కాకిని ప్రేమిస్తున్నాను. ముందుగా నేను ప్రేమిస్తున్నాను గ్రద్ద. లేదు లేదు గ్రద్ద, నేనే కాకిని ముందు నుంచి ప్రేమిస్తున్నాను. నాకు కాకి అంటే చాలా ఇష్టం. కాకి లేకుండా నేను బ్రతకలేను.
పిచ్చుక పావురం మళ్లీ గ్రద్దుండగానే కాకి కోసం గొడవపడుతూ ఉంటాయి. చిలుక కొంగ కలిసి కాకిని తీసుకుని వాటి దగ్గరికి వచ్చాయి. రా కాకి రా, సరైన సమయానికొచ్చావు. చెప్పు, పిచ్చుక నిన్నే ప్రేమిస్తుంది, పావురము నిన్నే ప్రేమిస్తుంది. ఇంతకీ నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు చెప్పు. పిచ్చుకనా పావురన్నా, దేన్ని ప్రేమిస్తున్నావో చెప్పు. కాకి ఇరుగు పిచ్చుకని పొరుగు పావురాన్ని చూసింది.
అలా చూస్తావేంటి కాకి, నన్నని చెప్పు. నన్ను ప్రేమిస్తుంటే నీ గురించి ఎలా చెప్తాడు
అని పిచ్చుక పావురం మళ్లీ గొడవ పెట్టాయి. గ్రద్దకి కోపమొచ్చింది. అసలు ఈ గొడవకి కారణం ఈ కాకి కదా, ఈ కాకిని చంపేస్తాను. కత్తిని కాకిపైకి ఎత్తింది గ్రద్ద. పావురం భయంతో కళ్ళు మూసుకుంది. పిచ్చుక మాత్రం ప్రేమగా వచ్చి కాకి ముందు నిలబడింది, బాధగా కన్నీళ్లతో.
వద్దు గ్రద్ద వద్దు, నా కాకిని ఏమీ చేయొద్దు. కాకి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. కాకికి పావురానికి పెళ్లి చేయండి, నేనే అడ్డు తప్పుకుంటాను.
అప్పుడు పావురం కళ్ళు తెరిచింది. మీరిద్దరిలో కాకి మీద నిజమైన ప్రేమ ఎవరికుందో తెలుసుకోవటానికే ఇలా చేశాను పిచ్చుక. పావురం ప్రేమ అబద్ధమని తెలిసింది, నీదే నిజమైన ప్రేమ అని అర్థమైంది. కాకిని పెళ్లి చేసుకునే ప్రేమ హక్కు నీకే ఉన్నాయి. అవును గ్రద్ద, చాలా బాగా చెప్పారు. ఏదైనా ఆపద ఇలా ప్రాణం మీదకొచ్చినప్పుడే మనల్ని నిజంగా ప్రేమించేవాళ్ళు ఎవరన్నది తెలిసిపోతుంది. తన ప్రాణం పోయినా పర్వాలేదు, నేను బాగుండాలని కోరుకునే పిచ్చుకనే నేను పెళ్లి చేసుకుంటాను. ఇక ఏమీ మాట్లాడకుండా పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి పిచ్చుకలు పెళ్లి చేసుకుంటాయి. గ్రద్ద చిలుక కొంగ అక్షింతలు చల్లుతాయి. కాకి పిచ్చుక ఇరుగింట్లో చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. పొరుగింట్లో పావురం ఫుడ్ తింటూ
కాకి పిచ్చుక ఎప్పటికైనా విడిపోతాయి కదా, అప్పుడు కాకిని నా సొంతం చేసుకుంటాను.
అనుకుంటూ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తన ఆశ ఎప్పటికీ నెరవేరదని ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో పాపం. చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.